Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు మార్చి పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం అమావాస్య. ఈరోజు చేయబోయే ఒక మంచి పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ పరిహారం ముఖ్యంగా ఎవరు చేసుకోవాలి అంటే, అప్పుల బాధతో ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నవారైనా, మంచి కోటీశ్వర యోగం కావాలి అని కోరుకునేవారు తప్పకుండా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. చాలా సులభంగా తేలికగా చేసుకుని ఈ పరిహారానికి ఏం కావాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక రేపు అమావాస్య. అమావాస్య రోజు ఏ పని చేసినా మనకు కలిసి వస్తుందండి. చాలా మంచి రోజు అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఏ పరిహారమైనా చేసుకోవచ్చు, ఏ పూజ అయినా చేసుకుంటూ ఉండొచ్చు. అందులో ఆదివారం మనకు కలిసి వచ్చింది కాబట్టి కొన్ని కొన్ని తాంత్రిక పరిహారాలకి ఆదివారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాంటి తాంత్రిక పరిహారమే ఈరోజు కూడా. ఇది ఒక దీప పరిహారం అని కూడా చెప్పవచ్చు అనమాట. ఈ పరిహారానికి ఒక కొత్త ప్రమిద అనేది కావాలండి. మనం ఆల్రెడీ వాడేసి ఉండామంటే కుదరదు. ఆల్రెడీ కొత్త ప్రమిద మీ ఇంట్లో ఉంది అంటే దాన్నే వాడుకోవచ్చు. లేదు అంటే చక్కగా కొత్తదనేది ఒకే ఒక ప్రమిద అనేది తెచ్చుకుంటే సరిపోతుంది. కొత్త ప్రమిదలు అనేది చేయండి. మనకు అసలు అమావాస్య ఎప్పుడు వస్తుంది అంటే, ఈరోజు తొమ్మిదవ తేదీ శనివారం రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి మనకు ఈ యొక్క అమావాస్య తిథి అనేది పెడుతుందండి. తెల్లవారి మనకు ఆదివారం రోజు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా మనకు అమావాస్య అనేది ఉందన్నమాట. కాబట్టి రేపు ఉదయం ఉదయం అనేది కూడా మనం చేసుకోవచ్చు. పూర్తి అమావాస్య అనేది ఆదివారం రోజు మనం పరిగణిస్తారు కాబట్టి ఆదివారం రోజు అనేది ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారానికి ఒక ప్రమిద అనేది తీసుకోండి ఫ్రెండ్స్. మనం మీరు ఈ ప్రమిద ఈ యొక్క పరిహారం ఆరు గంటల పైన ఎప్పుడైనా చేయొచ్చు. అంటే రేపు పొద్దున పదవ తేదీ ఆదివారం రోజు ఎప్పుడైనా ప ఆరు గంటల పైన ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క పరిహారానికి ఒక ప్రమిద అనేది, కొత్త ప్రమిద అనేది తీసుకొని చక్కగా దానికి పసుపు కుంకుమ అనేది పెట్టుకోండి అనమాట. ఇప్పుడు ఒక చిన్న ఇత్తల ప్లేట్ అనేది తీసుకోండి. అంటే ఆ ప్రమిద పెట్టేదానికి కొంచెం ప్లేట్ ఇత్తలి, రాగి లేదా ఏదైనా మట్టి ప్రమిద అయినా పర్వాలేదు. లేదు అంటే ఒక ప్లేట్లో అరిటాకు పెట్టుకొని అయినా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఇత్తల ప్లేట్ లేదు అనుకున్నప్పుడు ఆ ప్లేట్లో వచ్చి కొంచెం బియ్యం, ఒక పిడికెడు బియ్యము, కొద్దిగా పసుపు, ఒక చిటికెడు పసుపు, ఒక రెండు డ్రాప్స్ అయిన నెయ్యి. నెయ్యి కంపల్సరీగా వేయండి. నెయ్యి వేసి కొంచెం పసుపు వేసి వాటిని అక్షంతలాగా చేసుకోవాలన్నమాట. నెయ్యి మాత్రం కంపల్సరీగా వేయండి. ఒక వన్ టూ డ్రాప్ అయినా తప్పకుండా వేయండి. వేసిన తర్వాత అవి అక్షంతలాగా కలుపుకొని ఒక పువ్వు అనేది పెట్టుకొని దాని మీద ప్రమిద, ప్రమిదలో దీపం పెట్టాలి. దీపం పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. ఈ వైట్ పేపర్ మీద మీరు ఎవరికైతే డబ్బులు ఇవ్వాలి, అప్పున్నారు, ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర అప్పు అనేది చేస్తున్నారు, ఆ ఇద్దరు ముగ్గురు పేర్లు అనేది రాయండి. సుమారు మీరు ఆ సురేష్ దగ్గర ఒక యాభై వేలు అనేది తీసుకో ఉన్నారనుకోండి, అప్పుడు సురేష్ అని చెప్పి రాసి యాభై వేలు అని రాయండి. తర్వాత ఇంకొక వ్యక్తి దగ్గర అప్పు అనేది తీసుకో ఉన్నారనుకోండి, ఆ అప్పు అనేది ఆ వ్యక్తి పేరు అనేది రాసి ఇంకొక లక్ష రూపాయలు యాభై వేలు ఎంత తీసుకున్నారో అంత రాయండి. ఒకవేళ లో బ్యాంకులో మీరు మీ నగలు పెట్టుకో ఉన్నారన్నప్పుడు ఆ బ్యాంక్ నేమ్ అనేది రాసి ఆ అమౌంట్ అనేది రాసుకోండి. అలాగే మీరు ఏదైనా అంగట్లో షాప్లో వచ్చి తాకట్టు పెట్టున్నారు నగలు, ఆ నగలు వడ్డీ విడిపించుకోవాలి, మార్వాడి అంగట్లో అట్లాగ పెడతాం కదా, అప్పుడు వాటిని విడిపించుకోవాలంటే ఆ షాప్ అని పేరు అనేది రాసి మీరు అక్కడ తీసుకున్న అమౌంట్ అనేది రాయండి. ఇట్లాగా ఎన్నైనా సరే ఒక పేపర్లో అనేది రాసుకోండి. రాసుకున్న తర్వాత ఈ పేపర్ని చక్కగా ఆ వెలుగుతున్న దీపం కింద అంటే ఆ ప్లేట్ కింద అనేది పెట్టేసేయండి. పెట్టేసి మీరు మనస్ఫూర్తిగా వచ్చి మీ అప్పు తీరాలి అని చెప్పి మీ కులదైవం ఇష్టదైవం అట్లాగా మీరు కోరుకొని ఆ ప్లేట్ కింద అది పెట్టేసేయండి. ఈ యొక్క పరిహారం అనేది మీరు పూజ గదిలో అయినా చేయొచ్చు. సపరేట్గా అంటే మామూలుగా పెట్టే దీపం కాకుండా సపరేట్గా అనేది పెట్టుకోవచ్చు. లేదు అంటే మీ హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా సరే మీరు ఒక సెంటర్లో అనేది కూర్చొని కూడా చేసుకోవచ్చు. లేకపోతే ఒక కార్నర్లో కూర్చొని అనేది కూడా ఈ దీపం అనేది వెలిగించుకోవచ్చు. ఈ దీపం వెలిగినంతసేపు వెలగనివ్వచ్చండి. లేదు మాకు ఫ్యాన్ కావాలి, హాల్లో వేంది, మాకు పూజ రూము అంతా ఒకటేగా ఉంది, ఫ్యాన్ వేసుకోవాలన్నప్పుడు ఒక అరగంట అయినా సరే కనీసం అరగంట అయినా సరే దీపం వెలగనిచ్చి తర్వాత మీరే కొండెక్కి కూడా కొండెక్కిచ్చేసేయచ్చు. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఆ దీపం మీ ఇంట్లో వెలిగేటట్టు చూసుకోండి. ఇక కొండెక్కేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి మరుసటి రోజు సోమవారం రోజు ఆ దాని కింద పేపర్ పెట్టున్నారు కదా దీపం కింద, ఆ పేపర్ని తీసి కాల్చి బయట అంటే ఇంటి బయట ఊదేసేయండి. ఆ దుమ్మును వచ్చి ఊదేసే సరిపోతుందన్నమాట. ఇలాగా మీరు తీసుకున్న అప్పులు వాళ్ళ పేర్లు రాసే వాళ్ళకి ఏమన్నా జరుగుతుందేమో అనే ఎలాంటి డౌట్ వద్దండి, వాళ్ళకేం జరగద్దు. వాళ్ళ దగ్గర మీరు తీసుకున్న అప్పు రాసుకున్నారు కాబట్టి వాళ్ళకి మీరు త్వరగా చెల్లించే ఒక అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది అప్పు తీసుకున్నదే కాదండి, మీరు ఒకవేళ అప్పు ఇచ్చేసి ఏదో ఒక హెల్త్ ఒక హెల్ప్ కోసంగా మీ ఫ్రెండ్స్కి ఎట్లాగో హెల్ప్ అనేది చేయాలని చెప్పి మీ ఫ్రెండ్స్కి ఇచ్చారు, తిరిగి రాకుండా ఉంది, లేకపోతే మీ నగలు తాకట్టు పెట్టుకోమని ఇచ్చారు, వాళ్ళు విడిపించలేకపోతున్నారు, మీ ఇంట్లో ప్రాబ్లమ్స్గా ఉన్నాయి, ఎన్ని రోజులు అడిగినా విడిపించట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు అనుకున్న పక్షంలో అలాంటి వారు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. కానీ మనుషులకి ఏం చేయదండి, మీకు మీరు ఏదైతే సంకల్పించి చేశారో, మీరు ఎలా అయితే కోరుకున్నారో అలాగే జరుగుతుందన్నమాట. తప్పకుండా వాళ్ళకి మేము అప్పు కట్టేయాలి అంటే అలాగే జరుగుతుంది, లేదా మాకు రావాల్సిన డబ్బులు మాకు రావాలి అంటే అదే అలాగే జరుగుతుందన్నమాట. ఇలా అయితే మాత్రం చేసి చూడండి, తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుందండి. మీరు ఏదైతే ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి సంతోషమైన జీవితాన్ని మీరు జీవించేందుకు ఒక చిన్న పరిహారం, ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి చూడండి.
అప్పులు అప్పులు చేసేసి వాటికి వడ్డీ కట్టలేక, వచ్చిన ఆదాయం సరిపోక వడ్డీలు కట్టి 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 అమౌంట్ అనేది పెరిగిపోతూ ఎంతో ఇబ్బందులు పడుతున్నా సరే, లేదు అంటే మనం ఏదో ఒక హెల్ప్ కోసం ఇచ్చేసి మన చెప్పులు అడిగేంతవరకు తిరిగి ఎంత అడిగినా వాళ్ళు ఇవ్వటం లేదు అన్నా సరే ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. రేపు ఆరు గంటల పైన ఎప్పుడైనా సరే మీరు అమావాస్య ఫుల్గా ఉంది కాబట్టి సాయంత్రం లోపల ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేసి చూడండి ఫ్రెండ్స్. మీ జీవితంలో మీకు ఒక రాజయోగం కూడా కలిగే ఒక యోగం అనేది తప్పకుండా కలుగుతుంది. ఏదైనా సరే నమ్మకంతో చేసినప్పుడు ఆ నమ్మకం అనేది మిమ్మల్ని గెలిపిస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.